గత వారం యాభై ఐదవ GST కౌన్సిల్ మీటింగ్ నిర్వహించారు. ఈ మీటింగ్ అనంతరం మెయిన్ మీడియాతో పాటు సోషల్ మీడియాలో కూడా ఒకటే ట్రోలింగ్ అవుతుంది. పాప్కార్న్స్ పైన మూడు రకాలైన పన్నులు.
नमकीन के नाम में पॉपकॉर्न सॉल्टेड भी सेल होता है, होता है कि नहीं?
రెండు వేల పదిహేడులో GST అమలు సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మాట్లాడుతూ GST అనేది గుడ్ అండ్ సింపుల్ ట్యాక్స్ అని ప్రకటించారు. GST అనేది సింపుల్ ట్యాక్స్ అయితే పాప్కార్న్ మీద ఇంత సంక్లిష్టంగా ఇన్ని రకాలైన పన్నులు ఎందుకున్నాయి అనేది ఇప్పుడు పెద్ద చర్చకు దారితీసింది.
When you talk outside it looks silly. अरे पॉपकॉर्न के ऊपर इतना चर्चा चाहिए क्या?
ప్రపంచంలో అనేక దేశాల్లో ఇప్పుడు GSTని అమలు చేస్తున్నా అంత భారీ స్థాయిలో GST అనేది ప్రపంచంలోని ఏ దేశాలు విధించడం లేదు. ఇప్పుడు మనం ఒకసారి మన ఇంటి పక్కన బేకరీకి వెళ్ళేసి మనం ఒక బన్ తీసుకున్నాం అనుకోండి, ప్లేన్ బన్ అయితే దాని మీద ఎలాంటి GST అమలు లేదు. లేదా అదే బన్ మీద బటర్ కానీ ఘీ కానీ వేసినా దాని మీద పన్నెండు శాతం పన్ను విధిస్తున్నారు. అంటే బటర్ మీద పన్నెండు శాతం పన్ను ఉంది కాబట్టి ఆ బన్ మీద కూడా పన్నెండు శాతం పన్ను విధిస్తున్నారు. అనేక విమర్శలకు కారణమైన పాప్కార్న్ విషయానికి వస్తే ఎలాంటి ప్యాకింగ్ లేకుండా ఉండే పాప్కార్న్స్ మీద ఐదు ఐదు శాతం GST విధిస్తున్నారు. అదే పాప్కార్న్ ని ప్యాక్డ్ పాప్కార్న్ లేబుల్ వేసేసి ప్యాక్డ్ పాప్కార్న్ అమ్మిస్తే మన అమ్మితే మాత్రం దాని మీద ట్వెల్వ్ పర్సెంట్ చేస్తున్నారు. అదే పాప్కార్న్ లో ఏదైనా ఫ్లేవర్ యాడ్ చేస్తే మాత్రం దాని మీద ఎయిటీన్ పర్సెంట్ GST విధిస్తున్నారు. ఇప్పటి వరకు దేశంలో యాభై ఐదు GST కౌన్సిల్ సమావేశాలు నిర్వహించి తొమ్మిది వందలకు పైగా నోటిఫికేషన్ జారీ చేశారు. ఈ GST పన్నుల్లో ముఖ్యంగా ఫుడ్ రంగంలో అనేక సంక్లిష్టములు ఉన్నాయి. అంటే ఏదైనా మనం ఒక హోటల్కి వెళ్ళామనుకోండి, అది ఏసీ హోటల్ అయితే eighteen percent G S T, non A C hotel అయితే ట్వెల్వ్ పర్సెంట్ GST పన్ను పే చేయాల్సి వస్తుంది. మనం వాడే తలకు పెట్టుకునే కొబ్బరి నీళ్ళ మీద ఐదు శాతం GST విధిస్తుంటే అదే ఇతర బ్రాండెడ్ హెయిర్ ఆయిల్స్ మీద పద్దెనిమిది శాతం వరకు GST విధిస్తున్నారు. ఇది సంక్లిష్టమైన అంశం. కార్లు, బైక్లు, విలాసవంతమైన వాటి మీద ఇరవై ఎనిమిది శాతం వరకు పన్నులు విధిస్తున్నారు. కానీ వాటి విడి భాగాల మీద పద్దెనిమిది నుండి ఇరవై ఎనిమిది శాతం వరకు కూడా పన్నులు విధిస్తున్నారు. మోడీ ప్రభుత్వం డిజిటల్ ఇండియా అని ప్రకటించింది. కానీ డిజిటల్ ఇండియాకు మూలాధారమైన సెల్ ఫోన్స్, స్మార్ట్ ఫోన్స్ వీటి మీద కూడా భారీ స్థాయిలోనే పన్నులు విధిస్తున్నారు. మెయిన్గా మధ్యతరగతి, above middle class, middle class ప్రజలకు ఇన్సూరెన్స్ అనేది చాలా ముఖ్యం. కానీ ఇప్పటికీ ఇన్సూరెన్స్ మీద యాభై ఐదు సమావేశాలు జరిగినా దాని మీద GST తగ్గి తగ్గించడానికి ఇప్పటికీ నిర్ణయాన్ని వాయిదా వేశారు. సెల్ ఫోన్స్, ఇన్సూరెన్స్ వంటి నిత్యావసర వస్తువులే, ఫుడ్తో పాటు ఇవి కూడా నిత్యావసరం అయిపోయినాయి. వీటి మీద కూడా GST తగ్గించాల్సి వస్తుంది. దేశంలో మధ్యతరగతి వాళ్ళ యొక్క జీవిత కళ అనేది ఇంటి నిర్మాణం. ఆ ఇంటి నిర్మాణం మీద కూడా పన్నెండు ఇంటి నిర్మాణానికి వాడుతున్న అనేక వస్తువుల మీద, విడి వస్తువుల మీద ఐరన్ కావచ్చు, సిమెంట్ కావచ్చు, ఇంట్లో ఉపయోగించే సింక్ నుండి అన్ని ఎవ్రీథింగ్ మీద పన్నెండు నుండి పద్దెనిమిది శాతం వరకు విధిస్తున్నారు. ఇంతవరకు పన్నులు విధించడం వల్ల అది ఇంటి నిర్మాణంపై భారీ స్థాయిలో పన్నుల విధానం వస్తుంది. దాంతో వాళ్ళ కల కలగానే మిగిలిపోతుంది. అండ్ రీయూజెస్ కార్స్ మీద కూడా GSTని పన్నెండు నుండి పద్దెనిమిది శాతానికి పెంచారు. ఈ పెంచు పెంపు కూడా అనేక విమర్శలకు దారిచ్చింది. కానీ నిర్మలా సీతారామన్ గారు ప్రకటించిన దాని ప్రకారం యూజ్డ్ కార్లో దాన్ని కేవలం డీలర్ల ద్వారా వెళ్తే మాత్రమే ఈ ట్యాక్స్ అనేది వర్తిస్తుంది. ఒక వ్యక్తి నుండి ఇంకో వ్యక్తి డైరెక్ట్ గా రీయూజ్డ్ కార్ తీసుకుంటే దాని మీద ఎలాంటి ట్యాక్స్ ఉండదని చెప్పారు. అదే విధంగా రీయూజ్డ్ కార్లలో కూడా దాని యొక్క డిప్రిసియేషన్ పోగా మిగిలిన వాటి మీద మాత్రమే ఈ పన్ను అనేది అమలు అవుతుంది. ఇంకోటి, రాష్ట్రాలకు ముఖ్యంగా రెండు రకాల పన్నులు విధించుకునే అవకాశం మాత్రమే ఉంది ఇప్పటి వరకు అయితే. ఒకటి లిక్కర్, రెండోది పెట్రోల్. ఈ రెండింటి మీద రాష్ట్రాలు భారీ స్థాయిలోనే పన్నులు విధించుకుంటున్నాయి. కానీ పెట్రోల్, డీజిల్ వాటి వాటిని కూడా దేశంలో GST పరిధిలో తీసుకురావాలని అనేక సంవత్సరాల నుండి డిమాండ్ వస్తుంది. మన దేశంలో GSTని సంక్లిష్టం నుండి సరళీకృతం చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. దానికోసం ఈ స్లాబ్స్ విధానాన్ని తగ్గించాలి. రెండు లేక మూడు స్లాబ్సే ఉండాలి. జీరో స్లాబ్, దాని తర్వాత ఇంకా రెండు స్లాబ్స్ మాత్రమే ఉండాలి. అండ్ అదే సమయంలో ప్రపంచంలోని అనేక దేశాలలో ఇన్ని స్లాబ్స్ అయితే లేవు, కేవలం రెండు లేక మూడు స్లాబ్స్ ఉన్నాయి. అర్జెంటీనా చిన్న దేశం, ఆ దేశంలో కూడా ఇరవై ఏడు శాతం వరకు GST విధిస్తున్నారు. కానీ దాంతో మన దేశం, మన దేశ ఆర్థిక పరిస్థితి, మన దేశ ఆర్థిక సామర్థ్యాన్ని కంపేర్ చేసుకోలేము. కానీ అదే అదే సమయంలో యూకే, ఫ్రాన్స్ వంటి దేశాలు కూడా ఇరవై శాతం వరకే GST విధిస్తున్నాయి. ఆస్ట్రేలియాలో పది శాతం వరకు GST విధిస్తున్నారు. ఆస్ట్రేలియాలో పది నుండి పద్నాలుగు శాతం GST పెంచడానికి గత నాలుగైదు సంవత్సరాల నుండి ప్రయత్నాలు జరుగుతున్నా అక్కడ ప్రతిపక్షాలు అడ్డుకుంటూనే ఉన్నాయి. అంటే దాదాపుగా GST అనేది మనకు ఐదు స్లాబ్లలో ఉంది భారతదేశంలో. Zero, five percent, twelve percent, eighteen percent, twenty eight percent. భారతదేశంలో అత్యధికంగా GST వసూలు చేస్తున్నారు. ప్రపంచంలో అనేక దేశాల్లో పోల్చుకున్న మన దేశంలో GST అనేది చాలా అత్యధికంగా ఉంది. GSTనే కాదు, GSTతో పాటు సెస్ పన్నులు కూడా మన దేశంలో అధికంగానే ఉన్నాయి. కొన్ని వస్తువుల మీద ట్వంటీ పర్సెంట్ కంటే ఎక్కువ సెస్ పన్నులు ఉన్నాయి. అంటే దాదాపుగా ఒక వస్తువు మీద యాభై శాతం వరకు పన్నులు పడుతున్నాయి. ఇంత భారీ స్థాయిలో పన్నులు ఉండడం కూడా మన దేశంలోని వినియోగదారులను నిరుత్సాహపరుస్తుంది.